హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటమ్మా ఎంతసేపు ఫోన్ చూసుకుంటావు? కానీ మధుకి భోజనం తినిపించే తనకి వర్క్ ఎప్పుడు అవుతుందో తెలియదు కదా. కాసేపు ఆగి వెళ్తానమ్మా, ఇప్పుడు వెళ్ళను అని విక్కీ అనగానే సునంద జగదీష్ ఇద్దరు ఆశ్చర్యకరంగా చూశారు. ఇప్పుడు వెళ్తే ఏమైంది నాన్న? ఏంటమ్మా నువ్వు కూడా నన్ను విసిగిస్తున్నావు. ఇప్పటి వరకు పైన మీ కోడలు బుర్ర తీసేసింది, నోట్స్ రాసుకుంటుంది, టీవీ పెట్టుకుంటే తనకి డిస్టర్బ్గా ఉంటుంది అని నేనే బయటికి వచ్చేసాను. ఇప్పుడు నువ్వేమో వెళ్ళు వెళ్ళు అంటున్నావు. ఓ మధు చదువుకుంటుందా? సరే కాసేపు ఆగి వెళ్ళు. ఏమండి మీరు తినేయండి అని జగదీష్కి భోజనం పెట్టింది. అరగంట కాస్త గంట అయింది. టీవీ ఆఫ్ చేసి తన రూమ్కి వెళ్ళాడు. నోట్స్ కంప్లీట్ చేసుకుని అప్పుడే లోపలికి వచ్చింది మధు. బంగారం అయ్యిందా నీ చదువుకోవటం? నాకు అన్నం పెట్టేది ఉందా లేదా? అయ్యో పదండి భోజనం వడ్డిస్తాను. ఎక్కడికి? భోజనం లోపలే ఉంది, కాస్త కళ్ళతో చూడు అని బెడ్ మీద కూర్చున్నాడు. బుక్స్ అన్నీ సెల్ఫ్స్లో పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని భోజనం ప్లేట్ తీసుకొని విక్కీ పక్కన కూర్చుంది. తినండి, ఇటు ఇవ్వు అని తన ప్లేట్ తీసుకొని, ఇప్పటి వరకు రాసుకున్నావు కదా, నీకు అన్నీ అర్థం అవుతున్నాయా? లేదంటే ఇంట్లో క్లాస్ పెట్టించనా? లేదు విక్రమ్ గారు, మహా నాకు అన్నీ క్లియర్గా చెప్పింది, అర్థమవుతున్నాయి అంది. ఏమన్నా అర్థం కాకపోతే చెప్పు, ఇంట్లోనే స్పెషల్ క్లాసెస్ పెట్టిస్తాను అని తనే ఆమెకి భోజనం తినిపించాడు. విక్కీ ప్రేమకి లోపలే కరిగిపోయింది మధు. ఆ క్షణం అతని తండ్రి ప్రేమని పంచేసరికి మధు కంట్లో చిరుతడి. ఉఫ్ కూర బాగుంది, ఎవరు వండారు అని మధు వైపు చూసి, ఏమైందే కంట్లో ఆ నీళ్ళేంటి? ఏం లేదు విక్రమ్ గారు. ఏ మళ్ళీ మీ బాబు గుర్తొచ్చాడా? మాట్లాడలేదు మధు. తిన్న ప్లేట్స్ అవి తీసుకుని సైలెంట్గా కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఈ తింగరి మాలోకానికి ఏమైందో ఏంటో అనుకుని బెడ్ మీదకి చేశాడు. లోపలికి వచ్చిన మధు బెడ్ లైట్ వేసి పడుకుంది. మధు ఆర్తిగా పిలిచాడు. ఏమైందే అంటూ ఆమెను వెనుక నుంచి హగ్ చేసుకుని అమాంతం గట్టిగా అతన్ని వాటేసుకుని అతని గుండెల్లో తలదాచుకుండా, నువ్వు బాగానే ఉన్నావా? అని విక్కీ కళ్ళల్లో చూసి, మీరు నాతో ఇలానే ఉంటారు కదా, ఎప్పుడు నన్ను వదిలేయరు కదా? ఎందుకు అలా అడిగిందో తనకే తెలియదు. ఏమైంది మధు అలా మాట్లాడుతున్నావు? నిన్నెందుకు వదులుతాను? ప్రాణం పోయినా అస్సలు వదలను. నీకు నచ్చిన పనులు చేసినా సరే.
మీకు నచ్చని పనులు చేసినా సరే కొట్టి తిట్టండి. కానీ నన్ను కూడా మీరు దూరం పెట్టకండి ప్లీజ్ అని మధు ఏడవగానే విక్కీ కంగారు పడ్డాడు. మధు ఏమైందిరా అంటూ ఆమె ఫేస్ని దోసిట్లో తీసుకున్నాడు. చిన్నప్పటి నుంచి నాకు ఏ ప్రేమలు తెలియవు. అత్త నానమ్మే నన్ను ప్రాణంగా చూసుకునేది. కానీ నాన్న కారణంగా వాళ్ళని దూరం పెట్టాను. ఇప్పుడు మీ ప్రేమ నాకు దక్కింది. నిజం చెప్పాలంటే మీ ప్రేమ చూశాక నన్ను నేను మర్చిపోతున్నాను. అంతలా మీరు నన్ను బాగా చూసుకుంటున్నారు. కానీ ఏదో మూలన భయం. మీకు అసలే కోపం ఎక్కువ కదా, కోపంలో నన్ను వదిలేస్తారేమోనని. చాచా అవేం మాటలు మధు, అయినా నీ మీద నాకు కోపం ఎందుకురా? నిన్ను విడిచి నేను దూరంగా ఉండగలనా? ఆ ఊహని కూడా నేను భరించలేను Madhu. You are my everything. ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకు ప్లీజ్, నాకు నచ్చదు అని విక్కీ అనగానే మధు సైలెంట్గా నిద్రపోయింది. మధు తల నిమురుతూ తన నిద్రలోకి జారుకున్నాడు విక్కీ. రోజులు వేగంగా గడుస్తున్నాయి. విక్కీ ప్రేమలో మధు ఎంతో సంతోషంగా ఉంది. ప్రపంచంలో ఉన్న అన్ని సంతోషాలు తన భార్యకి ఇస్తున్నాడు విక్కీ. ఒకవైపు కోడలుగా తన బాధ్యతలు చూసుకుంటూనే మరోవైపు తన చదువుని కొనసాగిస్తుంది. మధుకి ఆ ఇల్లు స్వర్గంలా అనిపించింది. అర్థం చేసుకునే భర్త, కూతురుగా చూసుకునే అత్తమామలు, అక్కగా భావించే ఇంటి ఆడపడుచు. ఏ అమ్మాయికైనా ఎందుకు సంతోషం ఉండదు? పుట్టిల్లు మీద బెంగ లేకుండా విజయ, భువన, కృష్ణ వీర్లు మధ్య మధ్యలో వస్తూ మధుకి పిండి వంటల దగ్గర నుంచి అన్నీ తెచ్చి పెడుతున్నారు. మధుకి ఏ మాట రాకూడదని. ఇటు అక్షయ్ శ్రీవల్లి ఆస్తి కోసం ఎన్ని నాటకాలు ఆడుతున్నా ప్రభాకర్ ఆ ఆటలు సాగనివ్వటం లేదు. చివరికి తండ్రి కొడుకుల మధ్యన చిన్నగా గొడవలు మొదలయ్యాయి. అందుకు కారణం శ్రీవల్లి. తండ్రి ప్రేమ లేదన్న బాధ తప్ప మధుకి ఎటువంటి లోటు లేదు. అలా ఒకరోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి చక్కగా చీర కట్టుకుని రెడీ అయ్యింది మధు. విక్కీకి ఇష్టమైన వైలెట్ కలర్ వెయిట్లెస్ పట్టుచీరపై సింపుల్ జ్యువెలరీ పెట్టుకుని ఎంతో అందంగా రెడీ అయింది. సరే చక్రి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. మధ్యాహ్నం 2 గంటలకి మీటింగ్ సెట్ చేయి. ఏమాత్రం తేడా వచ్చినా సరే తెలుసుగా, వాళ్ళని ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కుతాను అని ఫోన్ పెట్టేసి లోపలికి వచ్చి షాక్ అయ్యాడు. విక్రమ్ గారు వచ్చారా? మీ బట్టలు బెడ్ మీద పెట్టాను, తొందరగా రెడీ అవ్వండి అని చేతికి గాజులు వేసుకుంటూ అంది. ఓయ్ తింగరమాలోకం, ఏంటి అంత అందంగా రెడీ అయ్యావు? ఈరోజు స్పెషల్ ఏంటి? చేతిలో ఉన్న ఫోన్ బెడ్ మీద చిన్నగా విసురుతూ అడిగాడు. స్పెషల్ ఏమీ లేదు విక్రమ్ గారు, రాత్రి మీరే కదా అన్నారు గుడికి తీసుకొని వెళ్తాను అని, అందుకే రెడీ అయ్యాను అంది.
అవును గుర్తుంది. కానీ మరీ ఇంత అందంగా రెడీ అయ్యాలా? అది నా ప్రశ్న. మధుని దగ్గరికి తీసుకుంటూ అంటే గుడికి చూసుకొని విజయ అమ్మ ఇంటికి తీసుకుని వెళ్తారు అని. ఇప్పుడు నిజం కక్కవు. పుట్టింటి మీద ప్రేమ చావదే నీకు. నువ్వు ఇలా సింగారించుకొని అర్థమైందా ఇలాంటి ఫిట్టింగ్ ఏదో పెడతావని. ఏ నన్ను ఎందుకు తీసుకుని వెళ్ళావు అంటూ విక్రమ్ టీషర్ట్ కాలర్ పట్టుకొని తీసుకుని వెళ్ళావు అనుకో మధ్యాహ్నం నైట్ అన్నీ కలిపి నీకు ఇచ్చేస్తాను అని చేతి వేళ్ళు చూపించగానే విక్కీకి నవ్వొచ్చింది. ఏయ్ నేను అంత వీక్ పర్సన్ కాదు, తీసుకొని వెళ్తాను, కావాలంటే 2 రోజులు ఉండిరా సరేనా? మధు తల నిమురుతూ నుదుటిని ముద్దు పెట్టాడు. లేదు ఉండను, వెంటనే వచ్చేస్తాను. సరే మీ బాబుని చూడాలని అనిపిస్తే వెళ్ళు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఆ మాటకి మధు ఏం మాట్లాడలేదు. మీ అన్నయ్య వదిన మీ బాబుని వదిలేసి వాళ్ళ లైఫ్ ఏంటో చూసుకుంటున్నారు కదా, అన్నీ తెలిసి ఎందుకు నువ్వు సైలెంట్గా ఉండటం అంటూ అసలు విషయాన్ని కదిపాడు. మధు మనసులో ఏముందో తెలుసుకుందామని. నా దగ్గర ఈ విషయాలు ఏమీ చెప్పకండి. అన్నయ్య నాన్న మధ్యన ఎన్ని గొడవలు జరిగినా అవి నాకు అనవసరం. నా కూతురు నా ఇంటి బిడ్డ అని నాన్న నా దగ్గరికి వచ్చినప్పుడే నా మనసు కరిగేది అని మధు బయటికి వెళ్ళగానే విక్కీ నిట్టూర్చి, ఈ పొట్టిదానికి ఇంత కోపం ఉండటంతో తప్పులేదులే, ఇంత జరిగినా కూతురు దగ్గరికి రావటానికి వాడికి ఎంత నామోషినో అనకూడదు, కానీ కఠినాత్ముడు అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. రెడీ అయి బయటికి వచ్చిన విక్కీ మధుని తీసుకుని గుడికి వెళ్ళాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.